హ్మ్.
బేసిక్గా అతను ఫ్రమ్ the beginning Jagan ఒక దాన్ని ఏమంటారు సోషల్ ఇంజనీరింగే సీరియస్గా దృష్టి పెట్టాడు.
అవును. హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ ఆంధ్రాలో వేస్ట్ అన్న విషయం jaganకి తెలిసింది మొన్న.
అవును. హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ అన్నటువంటి కాన్సెప్టు ఉత్తరప్రదేశ్లో సక్సెస్ అయింది, బీహార్లో సక్సెస్ అయింది, అలాగే హర్యానాలో సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వివిధ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కడ సోషల్ ఇంజనీరింగ్ చేసినా అక్కడంతా సక్సెస్ అయింది.
హ్మ్.
ఒకప్పుడు సమాజ్వాదీ పార్టీ చేసిన సోషల్ ఇంజనీరింగ్ సక్సెస్ అయింది, ఒకప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ చేసిన సోషల్ ఇంజనీరింగ్ సక్సెస్ అయింది.
అవును. అవును.
కానీ మన రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా సోషల్ ఇంజనీరింగ్ పెద్ద సక్సెస్ కాలేదు.
హ్మ్.
మనకిక్కడ ఆ చైతన్యం ఆయా సామాజిక వర్గాల్లో లేదు. బీసీ ఎస్సీ ఎస్టీలలో
హ్మ్. హ్మ్.
అగ్ర సామాజిక వర్గాలకు సంబంధించిన వారి పట్ల విధేయతల మీదనే ప్రాధాన్యం ఉన్నది తప్పించి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మన రాజ్యం ఎందుకు రాదు అనే ఆలోచన లేదు, నాయకులలో లేదు, జనంలోనూ లేదు.
అవును. హ్మ్.
ఇక్కడ జనంలో కూడా లేదు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇతను ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరికి ఇవ్వనని కుల సంఘాలు పెట్టాడు.
అవును.
అసలు ఆయా కులం ఉందని కూడా మనకు తెలియదు చాలామందికి.
అవును. అవును. నిజమే. అవును. హ్మ్.
అన్ని కుల సంఘాలు పెట్టాడు, అంతమంది డైరెక్టర్లను పెట్టాడు.
హ్మ్. అవును.
పెట్టినందుకు గాను ఆ కులాలోళ్లే ఇంటికి పంపించారు.
అవును.
అలాగే రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు సొంత పార్టీ కోసం కష్టపడి
హ్మ్.